లంజ కొడుకులే వీళ్ళు. ఈరోజు డబ్బుకి పీ తింటావు, ఏం చేసుకుంటారా బాడకో? ఆ డబ్బుతోటి నెత్తిలేసుకొని చస్తారా? మీదేసుకొని చస్తారా? మిమ్మల్ని వేసి మీరు చచ్చిపోయినాడు తీసుకొని బొందల్లే పెడతారా? మీ డబ్బు, మీ ఆస్తి ఏమి మీ ఎంట రాదు. నీ మీద ఉన్న ఒక తులం బంగారం కూడా నీ కన్న పిల్లలు, నీ అన్నదమ్ములు అందరూ గుంజుకుంటారా? న్యాయం చేస్తావు, ఎప్పటికీ నిజాయితీగా ఉంటుంది. ఈరోజు ఎమ్మెల్యేలు హస్తం లేదని కాదు, ఆ ఎమ్మెల్యే లంజగొడుకులు చక్కగా ఉంటే ఈరోజు మీరు ఇట్లా చేయకపోతుంటిరి. సిగ్గు, శరం, మానం, మర్యాద ఉండాలిరా. ఎంతమంది ప్రాణాలు పోతున్నాయిరా ఈరోజు మీరు చేయబట్టి. భూముల విషయంలో ఎంతమంది తాకులాటలు పెట్టి అన్నదమ్ములు విడిపోతుర్రు, అక్క చెల్లెలు విడిపోతుర్రు, మనుషులు చంపేసుకుంటున్నారా ఈరోజు. న్యాయం చేయండి రా ఇప్పటికైనా. సిగ్గు శరం. అరే ప్రతి ఒక్కరు ఉన్నారా ఇలా, ప్రతి మండలంలో ఉన్నారు. నిజాయితీగా బ్రతకనిక చేతనైతే లేదారా మీకు? అన్నమే కదరా తింటుర్రు, పీ అయితే తింటలేరు కదా, అది పెట్టి అది తింటుర్రా మీరు. ఇప్పుడు లంచాలు కావాలా మీకు? లంచాలకు సిగ్నేచర్లు పెడతారు. న్యాయానికి ఏడుందిరా దినము? న్యాయానికి ఏడుందిరా దినము? తినే తిని మీకు ఎట్లా పైకి వస్తే మీ పెళ్ళాల కన్నా సిగ్గుచారు మీద బంగారాలు వేసుకొని తిరగడానికే ఉన్నారు. అరే నా మొగడు ఏ నుంచి చేస్తుంది ఈ డబ్బు అని అడగనికే చేత కావట్లేదా దాంట్లోకి? ఈ రోజు ప్రజల సొమ్మంతా దోసుక ఒక పక్క రాబందులాగా ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు దోసుక తింటున్నారు, ఇంకో పక్క మీరు తింటున్నారు. పోలీస్ స్టేషన్లో పోతే వాళ్ళు తింటున్నారు, హాస్పిటల్లో పోతే వాళ్ళకు లంచాలు ఇవ్వాలి. లంచాలతో బతుకుతున్నారు. మీ బతుకారా? మీ బతుకులలో మన్ను పోయ్యా. మీరు అసలు జీవితంలో ప్రతి మా దగ్గర తప్పించుకోవచ్చు, దేవుని చేతిలో తప్పించుకోలేరురా మీరు. దేవుని చేతిలో తప్పించుకోలేరు. ప్రతి చోట లంచమే. గవర్నమెంట్ ఎంత వరకు ఉందో అంతవరకు లంచాలు ఇయ్యంది పని కాదు. గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి బెడ్ కావాలంటే కూడా లంచాలు ఇవ్వాలి. పిఎస్ పోయి మా కంప్లైంట్ తీసుకోండి అని పోయినా కానీ కంప్లైంట్ కూడా లంచమే ఇవ్వాలి. ఆ లంచాలు తీసుకునే పని చేసుకొని బతుకుర్రా మీరు. మీ బతుకులు పాడుగాను. పిఎస్ చుట్టూ 100 సార్లు తిరిగిన వాడు పట్టించుకోడు. మీరు ఇంకేమన్నా అంటే కంప్లైంట్ పెడతా, ఏం కంప్లైంట్ పెట్టుకుంటారా? ఎంఆర్ఓ గారు అట్లా ఉన్నారు, లాయర్ గారు అట్లా, డాక్టర్ గారు అట్లా, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయ్ ప్రతి ఒక్కరు నీచమైన లంచ కొడుకులే ఉన్నారు. ప్రతి ఒక్కరు తల్లి అరే అన్నం ఎట్లా తింటారా? మీ పిల్లలకు సిగ్గు ఉండాలిరా. అరే మీరు ఇప్పటికైనా అమ్మాయి కరెక్ట్ పుడితే నిజమైన మనుషులైతే సాయం చేసి చూడుర్రా. నిజాయితీగా బతకండి. మీ జేబులోకి వెళ్ళి 10 రూపాయలు ఎవరికి ఇవ్వకండి. అది నిజమా అబద్ధమా తెలుసుకున్నప్పుడు మాట్లాడండి రా. ఈరోజు అసలు మా మావయ్యని కోల్పోయినా అంటే మా మండలంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడు, ప్రతి ఒక్క లంజాడుకులారా, ఒక రిటైర్ అయిపోయిన ఎంఆర్ఓ సంతకం పెట్టిండ్రా. నీచమైన లంజాడుకులారా, మిమ్ముల నేను వదిలిపెట్టా. మా బావాలు మా ఆయన వదిలిపెట్టినా కానీ మిమ్ముల నేను వదిలిపెట్టాను రా. మిమ్మల్ని అందరినీ నేను కోర్టుకి ఇచ్చిన దాకా వదిలిపెట్టాను. మీ బాగోతాలు బయట పెట్టినాక మిమ్మల్ని వదిలిపెట్టాను రా. నా 3 ఎకరాల నా పొలం నాకు ఎట్లయితే వానికి సంతకం పెట్టిరో అట్లా మా పొలం మాకు ఇచ్చిందాక మీ ఒక్కరిని కూడా వదిలిపెట్టాను రా. నేను ప్రతి ఒక్కరిని బయటికి లాగుతాను నేను.